Hi everyone, welcome to SV farms. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు బీమవరం మెట్టవాడానికి సంబంధించిన 10 పిల్లలను సేల్స్ కోసం ఉంచడం జరిగిందండి. వీటి యొక్క వయసు వచ్చేసి 70 నుంచి 80 రోజుల మధ్య ఉంటుందండి. మొత్తం 10 పిల్లలు. వీటి యొక్క కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి 1000 రూపాయలండి. మినిమం 5 పిల్లలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఇవ్వగలుగుతామండి. మొత్తం 10 పిల్లలు 10,000 రూపాయలండి. లైట్గా డిస్కౌంట్ ఉందండి. ట్రాన్స్పోర్ట్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్లో ఉందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అండి. వీడియో చివరిలో వీటి యొక్క ఫాదర్ అండ్ మదర్ని కూడా మీరు చూడొచ్చు. క్వాలిటీ అయితే పిల్లలు ఎక్సలెంట్ క్వాలిటీ అండి. సో మీకు ఎవరికైనా కావాల్సిన నచ్చిన SV ఫార్మ్స్కి కాల్ చేసి తీసుకోవచ్చండి. మా అడ్రస్ వచ్చేసి అన్నమయ్య డిస్టిక్ రాయచోటి అండి. బ్రదర్ బాలాజీ గారు. మీకు ఎవరికైనా పిల్లలు కావాల్సిన నచ్చిన లేదా దగ్గరికి వచ్చి క్వాలిటీ చెక్ చేసుకుని కూడా మీరు తీసుకోవచ్చండి. Thank you, thank you everyone. దయచేసి టైంపాస్కి అయితే కాల్ చేయొద్దండి. జెన్యున్గా ఎవరికైనా కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. పిల్లలు అయితే మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ ఉన్నాయి. టైం పాసర్స్ అయితే మాత్రం స్టే అవే అండి. ఉమ్మడి కడప జిల్లా రాయచోటి అండి. Thank you, thank you everyone.